Welcome to my channel. ఈరోజు నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నానండి. ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా రైస్ పెట్టాను, బాస్మతి రైస్ 2 అవర్స్ నానబెట్టాను. నేను 2 అవర్స్ నానబెట్టి పెట్టానండి. ముందుగా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి ఇందులో హోల్ గరం మసాలా వేస్తున్నాను, బిర్యానీ మసాలా, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, ఇలాచి, స్టారు, లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క వేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనము రైస్లో కూడా వేసుకుందాము. బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, స్టారు, 2 ఇలాచి, 4 లవంగాలు, కొంచెం సాజీరా, కొంచెం దాల్చిన చెక్క. చూడండి, అవి వేగిపోయాయి. ఇప్పుడు మనము ఆనియన్ వేద్దాము. ఆయిల్ తీసుకుందండి, అందుకే మూత పెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను ఇందులో. నేను రైస్ ఉడకబెడుతున్నాను కదండి, అందులో నేను ఇప్పుడు ఆయిల్ వేసాను, సాల్ట్ వేసాను, పుదీనా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఎందుకు ఆయిల్ వేసానంటే రైస్ అతుక్కోకుండా ఉండాలని చెప్పేసి నేను ఆయిల్ వేసాను కొంచెము. ఇది మూత తీసి చూద్దాము.
ఇందులో మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోతే కూర టేస్ట్ అసలు రాదండి. బిర్యానీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు వేయకుండా ఉంటే బిర్యానీ టేస్టే రాదు. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి ఫ్రై చేద్దాం. ఇప్పుడు పసుపు కూడా వేస్తాము. పసుపు వేసి కలపాలి. ఈ ఆనియన్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం మూత పెట్టి ఫ్రై చేద్దాము. ఆనియన్ ఫ్రై అయ్యాయి చూడండి. ఇప్పుడు మనం ఇందులోకి సాల్ట్ వేద్దాము. సాల్ట్ వేస్తున్నాను. అది సరిపోదు, ఇంకా పడుతుంది. కారం కూడా వేద్దామండి. చూడండి, కారం కూడా వేసాను నేను. కారం కూడా వేసి ఒక్కసారి కలుపుదాము. అది మంచిగా ఫ్రై అవ్వాలి, ఉప్పు కారం కూడా. ఇప్పుడు మనం ఇందులోకి బిర్యానీ మసాలా వేద్దాము. షాహీ బిర్యానీ మసాలాని మనకు సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడైనా దొరుకుతుందండి. ఇది ఎక్కువ సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది, కిరాణం షాపులలో దొరుకుతుంది. కానీ అందరు పెట్టారు కదండి. దీన్ని కలుపుదాము. ఇందులోకి పుదీనా కూడా వేద్దామండి.
చూడండి, పుదీనా మంచిగా ఫ్రై అవ్వాలి. ఎగ్స్ కూడా వేస్తున్నాను. ఎగ్స్ కూడా ఫ్రై అవ్వాలి కదా మనకు. చూడండి, చూడండి, ఎగ్స్ విడిపోతాయి. కొంచెం స్లోగా కలపాలి ఎగ్స్ని. మనం ఎప్పుడైనా ఆగమాగం కలపద్దు, ముక్కలు ముక్కలు అయిపోతాయి. ఇప్పుడు మనం ఇందులోకి పెరుగు వేద్దామండి. ఇంట్లో తోడేసాను నేను. పెరుగు కంపల్సరీ వేయాలండి, పెరుగు అసలు మర్చిపోవద్దు. చూడండి, ఎగ్స్ విడిపోకుండా మెల్లగా కలపాలి. చూడండి, నేను ఎలా కలుపుతున్నానో అలా కలపాలి. కొంచెం సేపు దీన్ని మూత పెట్టి ఉడికిస్తాము. చూడండి, నేను ఇప్పుడే మూత తీసాను కదా. చూడండి, ఇది మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి రైస్ వేయాలి.
చూడండి, నేను రైస్ వేస్తున్నాను ఇందులోకి. చూడండి చూడండి, నేను రైస్ వేస్తున్నాను. ఇలా వాటర్ ఇలా అనుకొని చూడండి, ఇలా నేను 70% ఉడికింది మాత్రమే వేస్తున్నాను. చూడండి, ఇలా మనం లేయర్ లేయర్ వేసుకోవాలి. చూడండి, అన్నం అంతా లేయర్ లేయర్లు వేసాను నేను. ఇప్పుడు దీనిపైనుంచి మనము గార్నిష్ కోసం పుదీనా వేస్తున్నాను. పుదీనా వేసాను కదా, దీన్ని ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మంచిగా ఉమ్మగిల్లాలి. అంటే లోపల ఉన్న వాటర్ కానీ ఇంకేమైనా కానీ, అన్నం మనం 70% అప్పుడే వేస్తాం కదా, అన్నం మన 100% అవ్వాలంటే ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టి ఉడకనిద్దాం. ఓకేనా? 10 మినిట్స్ అయిందండి. నేను ఒకసారి మీకు మూత తీసి చూపిస్తాను ఎలా వచ్చిందో అనేది. చూడండి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. నేను ఇంకా మీకు లోపల నుండి కూడా చూపిస్తాను. నేను మీకు లోపల నుండి కూడా చూపిస్తాను. చూడండి, వాటర్ ఉందా అసలు? ఎగ్స్ కూడా చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యా, మొత్తం పగిలిపోయాయి చూడండి. ఇగో మనం వేసినప్పుడు మామూలుగా ఉన్నాయి, మంచిగా ఫ్రై అయ్యి చూడండి ఇక చూసారా? చూడండి, నేను మీకు అంతా చూపిస్తున్నాను, నేను అంత తీసి చూపిస్తున్నాను నేను. చూడండి, ఇక్కడ కూడా ఎగ్ చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిందో. అసలు వాటర్ అనేది లేదండి. ఎగ్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. ఇక్కడ కూడా తీసి చూపిస్తాను నేను మీకు. చూసారా?
చూడండి, నేను ఎగ్గులు తీసి చూపిస్తాను మీకు. ఎగ్స్ కూడా మంచిగా ఆయిల్లో చాలా మంచిగా ఫ్రై అయ్యాయి. చూడండి చూడండి, నేను మీకు ప్రతి ఒక్క ఎగ్ కూడా తీసి చూపిస్తున్నాను. చూడండి, ఇది కూడా చూడండి ఎగ్. ఇది స్పూన్ తగిలి హోల్ పడింది. చూడండి, మనకు రెస్టారెంట్ స్టైల్లో వచ్చిందా లేదా చూడండి. నేను మామూలుగా మనం ఇంట్లో ఏమేమి ఉన్నాయో అవే వేసాను. షాహీ బిర్యానీ మసాలా అనేది మాత్రం నేను సూపర్ మార్కెట్ నుండి తెచ్చాను. షాహీ బిర్యానీ మసాలానండి, వెజిటేబుల్ బిర్యానీ మసాలా అది. అంతే. ఇప్పుడు మనము ఏంటండి దీని మీద కొంచెం నెయ్యి వేస్తాం మనము. చూడండి, నేను కొంచెం జస్ట్ 1 స్పూన్ వేయాలండి, అంతే, అంతకంటే ఎక్కువ వేయద్దు. ఫ్లేవర్ మొత్తం బిర్యానీ స్మెల్ మొత్తం అది నెయ్యి స్మెల్ వస్తుంది, అందుకే ఎక్కువ వేయద్దు. ఎగ్ బిర్యానీకి అసలు ఎక్కువ వేయద్దు. మనం వెజిటేబుల్ బిర్యానీ వేసుకుంటే మాత్రం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, కానీ ఎగ్ బిర్యానీకి మాత్రం అసలు వేయద్దు. ఒక్క 2 మినిట్స్ మనము మూత పెట్టి సిమ్ములో పెట్టి మంచిగా మగ్గనిద్దాం అండి. 2 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనం చూద్దామా. చూడండి, బాగుంది కదా. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, మీకు కూడా 100% నచ్చుతుంది. నేను చాలా ప్రతి వీక్లీ వన్స్ సండే సండే వచ్చిందంటే నేను ఎగ్ బిర్యానీ వేయాల్సిందే ఇంట్లో. నేను రెస్టారెంట్ నుంచి కానీ హోటల్ నుంచి కానీ ఎక్కడి నుంచి బయట నుంచి అసలు తెప్పియను. నేను మాత్రం ఎగ్ బిర్యానీ మాత్రం ఇంట్లోనే వేస్తాను. నేను వేసిందే బాగుంటుంది, ఎందుకంటే మా బాబు అదే తింటాడు, బయట నుంచి తెచ్చింది అసలు తినడు, అది మసాలా ఎక్కువగా ఉంటుందని. మీరు కనుక సేమ్ నేను చెప్పినట్టు మీరు చేశారనుకోండి, మీకు కూడా సేమ్ ఇలాగే వస్తుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, నాకు కామెంట్లో కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. Okay friends.